గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలను మేలు చేస్తున్నట్టు దొంగ ప్రేమ నటించి చివరికి మొండి చేయి చూపించిన మాజీ సీఎం జగన్కు దళితుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని టీడీపీ నేత మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాదరావు అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు ఆయన మాట్లాడుతూ కుండాకోర్, కబ్జాపూర్, ముండాకోర్, హత్యాకోర్ రాజకీయాలు చేసిన గత ప్రభుత్వంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అన్ని దళిత సంఘాలు కలిసి వైసీపీ ప్రభుత్వ అరాచకాలపై, దళితులకు చేసిన దగాపై కోర్టును ఆశ్రయించాలని పిలుపునిచ్చారు. దళితులను అత్యాచారాలు, హత్యలు చేసిన వారిని ప్రజాప్రతినిధులుగా కొనసాగించడం ఎంతవరకు సమంజసమని జగన్ను ప్రశ్నించారు. మాలా మాదిగలంతా అన్నదమ్ములమన్నారు. సుప్రీంకోర్టు వర్గీకరణపై ఇచ్చిన తీర్పు ఆశాజనకంగా ఉందని తెలిపారు. ఇది ఎవరి గెలుపు కాదని రాజ్యాంగం గెలుపని స్పష్టం చేశారు. జనాభా ప్రాతిపదికన అధిక జనాభా ఉన్న మాలలకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడిన మాటల పట్ల ఓ విలేకరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా తాను మాట్లాడిన మాట చింతామోహన్ అభిప్రాయానికి అనుగుణంగానే ఉందని సమాధానమిచ్చారు. ఎందుకంటే చింతామోహన్ కోరినట్లు ఫస్ట్ ప్రిఫరెన్స్ మాలలకిమ్మని, తర్వాతే తమ మాదిగలకి అవకాశం ఇమ్మని కోరుతున్నామన్నారు.
దళితుల పక్షాన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా దళితులని ముందు పెట్టి నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనారిటీస్ అని చెప్పి వాళ్ళని ముందు పెట్టి వాళ్ళ వెనక పెద్ద దోపిడీ జరిగింది. ఆ దోపిడీని వెలుగులోకి తీయాలి. ఆ దోపిడీని వెలుగులోకి తీసి నేరస్తుల్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. నేరస్తుల్ని రాజకీయాల నుంచి పంపించాల్సిన అవసరం ఉంది. సమాజం ఏమనుకుందంటే ఇతను ఏదో అందరూ పేదవాళ్ళకి చేస్తున్నాడు అనుకుంది, కానీ పేదవాళ్ళు జరిగింది ఏం లేదు. నెట్ రిజల్ట్ పేదలను ఊరికే రెచ్చగొట్టాడు. అంటే ఒక పెత్తందారులు అనే ఒక పెట్టి ఆ పెత్తందారుల క్లాజులో అందరినీ సమాజం మొత్తాన్ని విచ్ఛిన్నం చేశారు. విచ్ఛిన్నకరమైన పాలిటిక్స్ ప్లే చేశారు. దానివల్ల సమాజంలో ఒక విపరీత ధోరణులు వచ్చాయి. మళ్ళీ మేమందరం కలిసి సమాజంలో పునరేకరణ జరిగి అందరం కలిసి ఎదగాల్సిన సమాజంలో ఈ కులం వద్దు, ఆ కులం వద్దు, వాళ్ళొద్దు, వీళ్ళొద్దు అంటే మనల్ని వద్దంటారు. Our society is very inclusive. Mahatma Gandhi, Jawaharlal Nehru, Ambedkar వీళ్ళందరూ చెప్పింది అందరూ కలిసి ఎదగాలని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక విచ్ఛిన్నకరమైన విధానాలను ఎన్నుకొని కమ్మవారు వద్దు, కాపులొద్దు, వైశ్యులొద్దు, బ్రాహ్మలొద్దు, మాదిగలొద్దు, బీసీలు సమ్ అదర్ క్యాస్ట్లు వద్దు, బీసీల్లో వీళ్ళు కావాలి వీళ్ళొద్దు, అట్లా కేటగరైజ్ చేశాడు ఆయన. అట్లా విభజించాడు సమాజాన్ని. ఆ విభజించడం వల్ల, ఆ ఎక్స్క్లూజివ్ చేయటం వల్ల సమాజం అంతా కూర్చొని గ్రామాల్లో అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. అందరూ కూర్చొని మనమంతా కలిసి ఉండి అతనేంది విడగొడుతున్నాడు అని చెప్పి మొన్న రిజల్ట్లో సమాజం అంతా కూడా ఎదురు తిరిగింది. అందువల్ల జగన్ గారికి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, అలాంటి విచ్ఛిన్నకరమైన సమాజంలో విచ్ఛిన్నం చేసే, దేశంలో విచ్ఛిన్నం చేసే పోకడలు మీరు మానుకోవాలి. ఆ విషయాలు గత 5 సంవత్సరాలు చేసిన విషయాలు మీరు పునర్సమీక్షించుకోవాలి. సమీక్షించుకో అన్ని వర్గాలను కలుపుకొని రాజకీయాలు చేయాలి. కానీ ఎక్స్క్లూజివ్, ఒకళ్ళని పంపిస్తే నిన్ను ఎక్స్క్లూడ్ చేస్తారు ప్రజలు అనే విషయాన్ని గమనంలో తీసుకోమని తిరుపతి వేదికగా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆయన దళితుల్ని నా దళితులు నా ఎస్సీలు అన్నాడు కదా, మరి దళితులపై అత్యాచారాలు చేసిన వాళ్ళు నీ పార్టీలో ఎలా ఉంచుకుంటావు? ఒక దళిత వ్యక్తిని చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని ఎమ్మెల్సీ ఎలా కంటిన్యూ చేస్తావు? ఆయన కంటిన్యూ చేయటం. అదేవిధంగా శిరోమండనం కేసులో ఎస్సీ ఎస్టీ చట్టం కింద శిక్షపడిన ఎమ్మెల్సీకి ఎలా కొనసాగిస్తావు నువ్వు? అందువల్ల వాళ్ళిద్దరిని, అనంతబాబుని ఇంకో ఎమ్మెల్సీని ఇద్దరిని కూడా పార్టీ నుంచి బహిష్కరించి నువ్వు ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలి. మహిళల పట్ల అత్యాచారం చేసే ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు నువ్వు పార్టీ నుంచి పంపించాలి. నిన్న శ్రీకాకుళం చూసాం, పాపం ఈ ఒక ఇద్దరు అమ్మ ఆడపడుచుల్ని ఎలా అతను బాధ పెట్టాడో చూసాం. అలాంటి వాళ్ళకి నువ్వు రాజకీయ పదవులు ఇస్తావా? ఎలాగ మహిళలకు నువ్వు న్యాయం చేస్తావు? ఎలాగ దళితులకు న్యాయం చేస్తావు? ఈ చంపే వాళ్ళని, అత్యాచారాలు చేసేవాళ్ళని. అందువల్ల ఇప్పుడు నీకు ప్రతిపక్షంలో ఉన్నావు, బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ లాగా ప్రతిపక్షంలో ఉన్నావు నువ్వు. ఈ శిరోమండలం కేసులో ఉన్న ఎమ్మెల్సీని, అదేవిధంగా హత్యా కేసులో ఉన్నటువంటి డోర్ డెలివరీ చేసి నేనే చేశాను డోర్ డెలివరీ, నేనే అతను చంపానని చెప్పినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబుని పార్టీ నుంచి బహిష్కరించి ఒక మంచి నామ్ సెట్ చేయాలి. నువ్వు ఒక విలువలు సెట్ చేయాలి. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, ఇప్పుడు నువ్వు అధికార పక్షాన్ని ప్రశ్నించాలంటే నువ్వు ఒక విలువల్ని సెట్ చేయాలి. నువ్వు సెట్ చేయాలంటే వాళ్ళిద్దరినీ, మహిళల్ని గోల్ చేసి ఈ మధ్య బాగా త్రిబుల్లో కనిపించిన ఆనంద్ శ్రీకాకుళం ఎమ్మెల్సీని, వీళ్ళందరినీ బహిష్కరించి నువ్వు రాజకీయాల్లో నైతిక విలువల గురించి మాట్లాడాలి, లేకపోతే నీకు అర్హత లేదని చెప్పి, దళితుల గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయమై ఇలాంటి వ్యక్తుల్ని రాజకీయాల్లో నీ పార్టీలో కొనసాగిస్తున్నందుకు ఏ విధంగా వీళ్ళని కొనసాగిస్తావో ప్రశ్నిస్తూ అవసరమైతే కోర్టులను కూడా ఆశ్రయిస్తాము. దళిత సంఘాల తరఫున అందరూ మాలా మాదిగలు అందరం కలిసి అన్ని దళిత సంఘాలతో మాట్లాడుకొని న్యాయపరంగా, రాజకీయ పరంగా అన్ని రాజకీయ పార్టీలను కలిసి, అన్ని సామాజిక వేదికలను కలిసి ఇలాంటి వాళ్ళని, ఇలాంటి కూనీకోరుని రాజకీయాలు ఎలా కొనసాగిస్తారు? ఇలాంటి కూనీకోర్లు, హుండాకోర్లు, కబ్జాదారులు, ముండాకోరుల్ని రాజకీయాల్లో కొనసాగిస్తే రాజకీయానికి ఎలాంటి గౌరవం వస్తుంది? అందువల్ల నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, నువ్వు ఒక విలువలు సెట్ చేయి, నువ్వు ఒక నామ్ సెట్ చేయి, వాళ్ళ ముగ్గురు నలుగురు ఎమ్మెల్సీని బహిష్కరించు. నువ్వు చేస్తే నీకు నైతిక ధైర్యం వస్తుంది. అందువల్ల ఈ సందర్భంగా రాష్ట్ర అసెంబ్లీ కూడా మాట్లాడుకోవాలి, చర్చించాలి, ఒక చట్టం చేయాలి. పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ను కూడా మార్చాలి అవసరమైతే. పుండాకోర్, ముండాకోర్, కూనీకోర్, కబ్జాకోర్ రాజకీయ నాయకులను రాజకీయాల్లో లేకుండా ప్రక్షాళన చేయాలి రాజకీయాలను. లేకపోతే దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు. కూనీ నిన్న ఎవరో కబ్జాకోర్ మీద చర్యలు తీసుకున్నారు. అట్లా కబ్జాకోర్లు చాలామంది ఉన్నారు, మీ జిల్లాలో కూడా ఉన్నారు. కబ్జాకోర్ని రాజకీయాల నుంచి పంపించాలి. కబ్జాకోర్ని, కూనీకోర్ని, పుండాకోర్ని, ముండాకోర్ని రాజకీయాల్లో పెడితే ఏ విధంగా రాజకీయాలకు గౌరవం వస్తుంది? అందువల్ల వీళ్ళందరూ రాజకీయాల నుంచి పంపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందువల్ల అవసరమైతే ఈ ఎమ్మెల్సీలని ఎలాగ వీళ్ళకి శిక్షపడిన వాళ్ళని ఏ విధంగా నువ్వు కంటిన్యూ చేస్తావు అనే విషయాన్ని ప్రశ్నిస్తూ కోర్టులను కూడా దగ్గరికి వెళ్తాం మేము. అందుకు దయచేసి మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మంచి అవకాశం, ప్రతిపక్షంలో ఉన్నావు, నువ్వు వాళ్ళని పంపించి వాళ్ళని రాజీనామా చేయించి నువ్వు ఒక విలువలు సెట్ చేయాలని విజ్ఞప్తి చేస్తాను. భవిష్యత్తులో దళితులంతా ఉమ్మడిగా అన్ని కులాలు కలిసి ఇంకా మాకు ఇంకా ఎదగాలి, మేము ఏమేమి కార్యక్రమాల ద్వారా ఈ రాష్ట్రంలో రాజకీయంగా ఎదగాలి, రాజ్యాధికారం ఎలా రావాలి, ఏ విధంగా మా వాటా పెంచుకోవాలి, ఏ విధంగా మా హక్కులు కాపాడుకోవాలి, ఈ విషయం మేము మాట్లాడతాం. మాలా మాదిగల మధ్య ఎలాంటి విభేదాలు లేవు. ఇద్దరు ఒక తల్లి బిడ్డలే, ఇద్దరు అన్నదమ్ములే. ఒకళ్ళు కొంచెం అవకాశాలను, ఒకళ్ళు అవకాశం దొరకలేదు. ఇప్పుడు ఎవరి అవకాశాలు వాళ్ళు తీసుకునే విధంగా కోర్టులు అవకాశాలు ఇచ్చాయి. మేము ఆ విధంగా కలిసిమెలిసి ఇంకా ఎదుగుతామని చెప్పి తిరుపతి వేదికగా ఒక సామాజిక న్యాయ వేదికను ప్రారంభించి అందరిని కలుపుకొని, అన్ని దళితుల్లో ఉన్న మాలా మాదిగలు అందరిని కలుపుకొని ప్రభుత్వాల్ని, రాజకీయాల్లో మా యొక్క హక్కుల గురించి మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి సాక్షిగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంటే వారు ఏం మాట్లాడారో నాకు తెలియదు, నేనైతే వారికే ఎక్కువ వస్తుంది. నేను కూడా చెప్తా ఉన్నా ఈ వేదిక ద్వారా, ఎస్సీల్లో మన ఆంధ్ర రాష్ట్రం విభజిత రాష్ట్రంలో, ఇంతకుముందు కంబైన్డ్ రాష్ట్ర స్టేట్లో మాదిగలు కొంచెం ఎక్కువ ఉండేవాళ్ళు. విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాల సోదరులు ఎక్కువ, వాళ్ళకి ఎక్కువ ఇవ్వమని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి, మా జనాభా ప్రకారం మాకు. అందువల్ల చింతామోహన్ గారికి ఏమి నష్టం జరగదు. ఆయనకి మాకంటే ఎక్కువ వస్తాయి, ఎక్కువ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తాను. వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలని రాజకీయ పక్షం డిమాండ్ చేస్తాను.